అగ్ని ప్రమాదం. గ్యాస్ ఏజెన్సీని ఆనుకుని ఉన్న స్క్రాప్ గోడౌన్లో అగ్ని ప్రమాదం. భారీగా ఎగిరిపడుతున్న అగ్నికీలలు, అలముకున్న పొగలు, పక్కనే గ్యాస్ గోడౌన్ ఉండడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్న స్థానికులు. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు దీనిని తగలబెట్టి ఉండొచ్చని స్క్రాప్ గోడౌన్ యజమాని అనుమానం. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా వ్యయ ప్రయాసలు. నరసన్నపేట పట్టణంలో HP gas agency దగ్గర భారీ అగ్ని ప్రమాదం. గ్యాస్ ఏజెన్సీని ఆనుకుని ఉన్న స్క్రాప్ గోడౌన్లో అగ్ని ప్రమాదం. భారీగా ఎగిరిపడుతున్న అగ్నికీలలు, అలముకున్న పొగలు, పక్కనే గ్యాస్ గోడౌన్ ఉండడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్న స్థానికులు. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు దీనిని తగలబెట్టి ఉండొచ్చని స్క్రాప్ గోడౌన్ యజమాని. అగ్ని ప్రమాదం. భారీగా ఎగిరిపడుతున్న అగ్నికీలలు, అలముకున్న పొగలు, పక్కనే గ్యాస్ గోడౌన్ ఉండడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్న స్థానికులు. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు దీనిని తగలబెట్టి ఉండొచ్చని స్క్రాప్ గోడౌన్ యజమాని అనుమానం. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా వ్యయ ప్రయాసలు. గ్యాస్ ఏజెన్సీని ఆనుకుని ఉన్న స్క్రాప్ గోడౌన్లో అగ్ని ప్రమాదం. భారీగా ఎగిరిపడుతున్న అగ్నికీలలు, అలముకున్న పొగలు, పక్కనే గ్యాస్ గోడౌన్ ఉండడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్న స్థానికులు. ఎవరైనా అగ్ని ప్రమాదం. భారీగా ఎగిరిపడుతున్న అగ్నికీలలు, అలముకున్న పొగలు, పక్కనే గ్యాస్ గోడౌన్ ఉండడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్న స్థానికులు. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు దీనిని తగలబెట్టి ఉండొచ్చని స్క్రాప్ గోడౌన్ యజమాని అనుమానం. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా వ్యయ ప్రయాసలు. నరసన్నపేట పట్టణంలో HP gas agency దగ్గర భారీ అగ్ని ప్రమాదం. గ్యాస్ ఏజెన్సీని ఆనుకుని ఉన్న స్క్రాప్ గోడౌన్లో అగ్ని ప్రమాదం. భారీగా ఎగిరిపడుతున్న అగ్నికీలలు, అలముకున్న పొగలు, పక్కనే గ్యాస్ గోడౌన్ ఉండడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్న స్థానికులు. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు దీనిని తగలబెట్టి ఉండొచ్చని స్క్రాప్ గోడౌన్ యజమాని అనుమానం. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా వ్యయ ప్రయాసలు.